కీర్తనలు 4వ కీర్తనలో ఒక మాట రాయబడింది, నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితంగా నివసింపజేయుదువు. చక్కని మాట దావీదు భక్తుడు రాశాడు. ఈ లోకంలో అతి బాధాకరమైనది ఏంటంటే ఒంటరిగా జీవించడం. చాలామంది తల్లిదండ్రులు పోగొట్టుకుని ఒంటరి జీవితం జీవిస్తారు. చాలామంది భర్తను పోగొట్టుకుని భార్య ఒంటరి జీవితం జీవిస్తుంది. భార్యను పోగొట్టుకుని భర్త ఒంటరి జీవితం జీవిస్తాడు. కొంతమంది భార్య చచ్చిపోయిందని చెప్పి ఆ ఒంటరి బ్రతుకు బతకలేక డిప్రెషన్ గురై అనేకమైన మనో వ్యాధులకు గురై ధైర్యం కోల్పోయి చాలామంది సూసైడ్ చేసుకున్న సంఘటనలు కూడా చాలా ఉన్నాయి. అంటే నా భార్య వెళ్ళిపోయింది నేను చనిపోతాను, లేదా నా భర్త చనిపోయి నేను చనిపోతానని చాలామంది ఒంటరి జీవితం బ్రతకలేక చాలా రకాలుగా ఈ లోకంలో ప్రతిరోజు కూడా వాళ్ళ జ్ఞాపకాలు తలుచుకోను, లేకపోతే ఒంటరిగా ఉన్నా నాకు ఎవరు లేరను రకరకాలమైన ఆలోచన చేత మనశ్శాంతి లేక నెమ్మది లేక మరి భయానకమైన జీవితం, బాధాకరమైన జీవితం జీవిస్తున్నారు. అందుకే దావీదు కీర్తన చక్కగా 4వ కీర్తనలు అంటున్నాడు, నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితంగా నివసింపజేయదు. ఒంటరి జీవితానికి తోడుగా ఎవరుంటారో తెలుసా? మనకు చాలా నెమ్మదినిస్తూ, సంతోషాన్ని ఇస్తూ, ఆనందాన్ని ఇస్తూ. ఈ లోకంలో ఒంటరిగా ఉన్నామంటే రకరకాల శోధనలకి, మరి పాపంలో పడడం, రకరకాలుగా గురవుతుంటాయి. కానీ దేవునిలో నువ్వు ఉన్నట్లయితే ఒంటరిగా ఉండినప్పటికీ నువ్వు ఒంటరితనం నీకు కనిపించదు. ఎందుకు కనిపించదు అంటే దేవునికి తోడుగా ఉంటాడు, పరిశుద్ధాత్మ దేవుడిని కాపుదలుగా ఉంటాడు. ఆయన ప్రతిదినం నిన్ను ఆదరిస్తుంటాడు. ఒకరిని తల్లి ఆదరించేటట్లు నిన్ను ఆదరిస్తుంటాడు. యెషయా గ్రంథంలో కూడా చెప్తున్నాడు, ఒంటరిగా ఉన్నవాడిని 1000 మంది జనంగా చేస్తున్నా అంటున్నాడు. కనుక ఒంటరిమైన జీవితాన్ని దేవుడికి మనం అప్పచెప్పుకుంటే దేవుడు అంటున్నాడు సంతోషము, ఆనందము, సమాధానంగా మనల్ని మారుస్తాను అంటాడు. ఒంటరిగా నువ్వు ఉన్నావన్న ఫీలింగ్ మనకు దేవుడు రానివ్వడు. చాలా మంది బంధువులు ఉంటారు, భర్త ఉంటాడు, భార్య ఉంటుంది, పిల్లలు ఉంటారు, అందరూ ఉంటారు. నీ చుట్టూ ఉన్నా సరే నువ్వు ఒంటరిగా బతుకుతున్నాను ఫీలింగ్ ఉంటుంది. అంటే ఎవరు నిన్ను ప్రేమించిన వారు ఉండరు, ఆ ప్రేమ నీకు దక్కదు, సరైన ఆదరణ నీకు ఉండదు, ధైర్యపరిచే వాళ్ళు ఉండరు. అదొక అందరూ ఉన్నప్పుడు కూడా ఒంటరి జీవితం. అందరూ ఉన్నప్పటికీ కూడా ఒంటరిగా ఉంటాం మనం. ఎందుకుంటామంటే ఎవరు నేను సరిగ్గా ప్రేమించడం ఉండరు, నేను పట్టించుకుని, నేను అర్థం చేసుకుని ఉండరు. కానీ యేసు ప్రభు అంటాడు, మనం ఒంటరిగా ఉన్నప్పటికీ మన జీవితంలో మనకొక ఆదరణకర్తగా, మన జీవితంలో మనతో పాటు నడిచి మన కష్ట నష్టాల్లో మనల్ని చక్కగా అర్థం చేసుకున్నాడు, మన మనసును మన హృదయంలో చక్కగా అర్థం చేసుకున్నాడు ఎవరో తెలుసా? ఒక యేసుక్రీస్తు ప్రభు ఒకరే. అందుకంటున్నాడు, ఒంటరిగా ఉన్నప్పుడు మన జీవితాలు ఎటు ఎటు దారి తప్పకుండా దేవునికి అప్పచెప్పుకుని దేవుడు అంటాడు, సురక్షితంగా, క్షేమంగా, ధైర్యంగా, సంతోషంగా, సమాధానం ఆయన మిమ్మల్ని నడిపింపజేసి ఆశీర్వదింపజేసి మనల్ని సమస్తమైన సమాధానంతో, ఆదరణతో, ధైర్యంతో దేవుడు ముందుకు తీసుకెళ్తారు. మన ఒంటరి జీవితం ఎవరైనా అలాంటి ఫీలింగ్ ఉన్నట్లయితే మన జీవితం యేసు ప్రభుకి అప్పచెప్పుకుంటూ.